ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ధైర్యము భద్రత. ధైర్యము భద్రత. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం ఇరవై ఏడో కీర్తన మొదటి వచనం. యెహోవా నాకు వెలుగును రక్షణ అయినాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఇక్కడ దావీదు భక్తునికి భయాన్ని కలిగించే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ చుట్టూ శత్రువులు ఆవరించున్నారు. ఇదే అతని భయమునకు కారణం. తనకు వ్యతిరేకంగా లేచిన శత్రువుల గురించి, వారి చర్యల గురించి, వారి ఉద్దేశాల గురించి వివరిస్తున్నాడు. ఆయన చుట్టూ దుష్టులు చేరారు, నిందించేవారు, దండు, అబద్ధ సాక్షులు, శత్రువులు, ఈ రీతిగా ఎంతోమంది ఆయన చుట్టూ చేరి ఆయన బాధిస్తున్నారు. ఎందుకనగా అతడు విడవబడిన వాడు, ఒంటరిగా మిగిలిపోయిన వాడుగా ఉన్నట్లుగా మరి కీర్తన గ్రంథం ఇరవై ఏడో కీర్తన పదో వచనం చూస్తున్నాం. ఈ కీర్తనలో రెండు మిశ్రిత భా మిశ్రిత భావాలు కనబడుతున్నాయి. ఈ కీర్తన గొప్ప ధైర్యంతోనూ భద్రతతోనూ కూడిన మాటలతో ప్రారంభమవుతుంది. నేను ఎవరికి భయపడుదును, ఎవరికి విరుతును అంటాడు ఇరవై ఏడో కీర్తన మొదటి వచనంలో. ఈ మాటలు చదువుతున్నప్పుడు క్రీస్తు ప్రభు ప్రేమ నుండి మళ్ళీ ఎబడ ఎడబాపు వారు ఎవరండి? ఆ పౌలు భక్తుడు రాసిన రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనం. ఇది పౌలు భక్తుని యొక్క జైనాదాన్ని జ్ఞాపకం చేస్తుంది. తన శత్రువుల పతనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నట్లుగా దేవుని వాక్యంలో మనము మరి ఇరవై ఏడు కీర్తన రెండో వచనంలో చూస్తున్నాం. కానీ అకస్మాత్తుగా ఏడో వచనంలో భయంతో ఆవరించబడిన వానిగా దేవునికి మొరపెడుచున్నాడు. తన శత్రువుల గురించిన ఆలోచన అతన్ని భయానికి గురి చేస్తుంది. మనం ఎప్పుడైతే నెమ్మదిగా ఉండాలని అనుకుంటామో సరిగ్గా అదే సమయంలో మన మీద దండెత్తి వచ్చే భయాలు కొన్ని ఉంటాయి. మనకు భయం కలిగిన సమయంలో దేవుడు మనల్ని బలపరచును. ప్రతిసారి దేవుడు మనం మన భయం తొలగిస్తాడని మనం తలంచరాదు, కానీ మనలోని భయమును అధిగమించే శక్తిని అనుగ్రహిస్తాడు. మనిషికి ఆయన ఆధ్యాత్మిక ధైర్యాన్ని ఇస్తాడు. అతని నరాలు బలహీనమైనప్పుడే దేవుడు అతనిలో ఇనుప బలమైన నరాన్ని కలిగిస్తాడు, హృదయమును బలపరుస్తాడు. ఆయన ఏ రీతిగా చేయగలడండి? ఆయన మనల్ని దాస్తాడంట. కీర్తన ఇరవై ఏడో కీర్తన ఐదో వచనం మనం చూసినట్లయితే, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాట నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. దేవుడు తన సన్నిధిలో తన ప్రజల సమాజంలో మనకు ఆశ్రయం కలిగించును. ఇతర విశ్వాసుల సహవాసంలో మనం భయమును అన్నిటి నుండి విడిపించబడి ధైర్యంతో నింపబడతాం. దేవుని స్తోత్రం.
వినాశనం యొక్క సంపూర్ణ బలమునకు గురి కాకుండా దేవుడు మనల్ని దాస్తాడు. శోధన యొక్క తీవ్రతను తీవ్రతను మనం ఎదుర్కోకుండా ఎదుర్కొనకుండా ఆయన మనం తప్పించిన దినాలు కూడా మన జీవితంలో ఎన్నో ఉన్నాయి. మన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా మిమ్మల్ని శోధించడని పౌలు భక్తుడు మొదటి కొరింథీ పదో అధ్యాయం పదమూడు వచనం రాస్తున్నాడు. అందుచేతనే మేము శోధనలో పడకున్నట్లు మమ్మల్ని కాపాడమని మనం ప్రార్థించాలి. బలపరచుట ద్వారా దేవుని పరిశుద్ధాత్మ యొక్క పని మన అవసరతలో ఆయన మనకు సహాయం చేస్తాడు. యోహాను సువార్తలో పరిశుద్ధాత్మకు పారాక్లీట్ పారాక్లీట్ అనే పేరు వినియోగించబడింది. ఆ మాట ఆదరణకర్త లేక ఆలోచనకర్త అని తర్జుమా చేయబడింది. కానీ ఆ పదమునకు మనం మన పక్షముగా నిలిచి మనకు సహాయం చేసేవాడు అనేటువంటి మూలార్థం ఉంది. మనలో తన శక్తి నింపడం ద్వారా మన భయములన్నింటినీ జయించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. తనకు భయం సంభవించిన సమయాల్లో దావీదు భక్తుడు దేవుని శక్తిని ఎలా అనుభవించగలిగాడండి? దేవునితో నింపబడినట్లుగా మరి కే కీర్తన గ్రంథం ఇరవై ఏడో కీర్తన మొదటి వచనం నాలుగు వచనం చూస్తున్నాం. అతడు తన విశ్వాసంతో ప్రభువును గ్రహించాడు. ప్రభువును వెలుగును సంబోధిస్తున్నాడు. తాను నడుచుటకు ఆయన వెలుగును తను వెంబడిస్తూ పొంచిన వారికి ఒక అదృశ్యమైన ఆటంకమై ఉన్నాడు. దేవుడు అతని మనసును వెలిగించి అతనికి సరైన త్రోవను చూపించాడు. ఆయన రక్షణ అని పిలుస్తున్నాడు. దేవుడే అతనికి సంపూర్ణతను మంచిని కలిగి కలిగజేయవాడు. ఆయ ఆయనను ఆశ్రయదుర్గమని పిలుస్తున్నాడు. తన జీవితంలో ఆయనే బలమ. కీర్తన గ్రంథం యాభై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో నా బలమా అని పిలుస్తున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో నా దేవుడు నాకు బలమాయను అని మనం చూస్తున్నాం. అతని హృదయం దేవుని వెదికినట్లుగా కూడా కీర్తన గ్రంథం ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనం చూస్తున్నాం. భయం వల్ల కలుగు చంచలత్వం నుండి మనం తప్పించబడవాలంటే మనం దృఢమైన ఉద్దేశం కలిగి ఉండాలి. ఆయన సంధిలో నివసించుట, ఆయన ప్రసన్నత చూచుట, ఆయన మాదిరిని అనుభవించుట, ఆయన ఆలయమును ధ్యానించుట, ఆయన చిత్తమును గ్రహించుట, ఇవి ఎంతో ప్రాధాన్యతలండి. ఆలయంలో యాజకులు మాత్రం నివసించేవారు. మరి దావీదు భక్తులు యాజకుడు ఉంటకు ఆశపడలేదు. ఆయనలో ఎడతెగని ఎడతెగని అనుబంధంలో నిలిచి ఆయన ఆరాధించాలని, ఆయన చిత్తమును ధ్యానించాలని, ఆయన ప్రసన్న చూడాలని ఆయన ఆలయంలో ధ్యానించడం కోరుచున్నాడు. దేవునితో ఒక నిత్య సంబంధాన్ని కోరుకున్నాడు. ఇది నా దేవుడు అనుగ్రహించిన దయగల ఆహ్వానానికి అతి అతి అతని స్పందన. నా సన్నిధిని వెదకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధిని నేను వెదికెదనని నా హృదయంతో అనేనని దేవుని వాక్యం చూస్తున్నాం. మరి అతడు దేవుని ఉద్దేశంతో నింపబడినట్టుగా ఇరవై ఏడు కీర్తన పదకొండు వచనం చూస్తున్నాం. యెహోవా నీ మార్గము నాకు బోధించుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూసి సరళమైన మార్గం నన్ను నడిపింపు అంటాడు. ఏమీ చేయలేని మరి పరిస్థితుల్లో అతడు దేవుని సన్నిధిలో నివసించాలని కో కోరుకొనట్లేదు. కానీ ఆయన ఉద్దేశాలు తెలుసుకొని దాన్ని నెరవేర్చాలని ఆశిస్తున్నాడు.
నాలుగో వచనం. సరళమైన మార్గం అనగా అది సరైనది, తిన్ననిది. దేవుని చిత్తాన్ని తెలుసుకొని దానికి తను తాను లోపరుచుకున్నప్పుడు అది అతని నిరీక్షణ తేలికపరచును. అప్పుడు ఆయన అతని ఉద్దేశంలో కీర్తన ఆ యొక్క దావీదు భక్తుని యొక్క జీవితంలో అతని జీవితం ద్వారా నెరవేర్చును. దీని ఫలితంగా అతడు నమ్మకంతో కూడిన నెమ్మదిని అనుభవిస్తున్నాడు. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదనన్న నమ్మకం నాకు లేని యెడల నేను ఏమవుదునని అంటున్నాడు. దేవుని బిడ్డ, మరి నీవు ఒకవేళ అధైర్యంతో ఉన్నావేమో, భయంతో భీతులతో ఉన్నామేమో, ఈ వాక్యాన్ని వచనాన్ని పట్టుకొని ప్రభు సన్నిధిలో ధైర్యం తెచ్చుకో. ఆఫ్రికా భూమధ్య రేఖ ప్రాంతంలో మొట్టమొదటి బిషప్ జేమ్స్ హనింగ్టన్ గారిని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో విక్టోరియా సరస్సు దగ్గర పట్టుకొని చెరసాలలో వేశారు. ఆ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తన డైరీలో భయంతో వేగిపోయాను, నరాలు తెగిపోయేంత బాధను అనిపించాను, క్రిమికీటకాలు ఎలుకలు నన్ను కురుకు తిన్నాయి, ప్రతి క్షణం చావును ఎదుర్కొన్నాను అని వ్రాశాడు. అయితే మరి కీర్తన గ్రంథంలో ఆదరణ దొరికినట్లు వ్రాశాడు. అక్టోబర్ ఇరవై ఐదున అతడు చనిపోవటకు ముందు రోజు నా హృదయం నెమ్మది నెలకొంది, పూర్తిగా కృంగిపోయాను, అది అధమ స్థితికి లే చేరుకున్నాను. కానీ ఇరవై ఏడే కీర్తన ద్వారా ఆదరించబడ్డానని రాశాడు. దేవుని స్తోత్రం. ఒకరోజు ఒక స్త్రీ నేను ఇక మీదట ఎన్నడూ దేనికి భయపడనని అన్నది. నిజానికి ఆమె అనారోగ్యం నిండిన తన భర్తకు సేవ చేస్తుంది. అతను విడిచిపెట్టి వెళ్ళటకు భయపడేది. ఒకవేళ తాను తన భర్త ప్రక్కన లేకపోతే చనిపోతాడేమోని చాలా భయపడుతూ ఉండేది. ఒకరోజు ఆమె ఒంటరిగా తన గదికి వెళ్ళి తన వేదనంతటిని కుమరించుకొని బా భారంగా ప్రార్థించింది. ఆ రోజున అకస్మాత్తుగా భయపడకమని ఒక స్వరాన్ని చాలా స్పష్టంగా ఉంది. అది దేవుని స్వరమని ఆమె నమ్మింది. ఆ ఒక్క మాట బలంతో ఆమె తన భయం నుండి విముక్తి పొందింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలను బట్టి దేవుని బిడ్డ నువ్వు ధైర్యం తెచ్చుకొని ప్రభులో ముందుకు సాగు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటే అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి వారికి సంవత్సరమైన దాయకటైన బిడ్డలకు జరుపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డ పని ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములను ప్రస ప్రవరింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం గాక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా ఆయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి ఉద్యోగాలు లేక స్వదేశ విదేశాల్లో తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ కృపలో భద్రపరిచి కాపాడి నీ దూతలు కావనొచ్చమని సమస్త మహిమాగానం తా మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.